నిర్మల్ జిల్లా దిలావర్పూర్ ఇథనాల్ ఫ్యాక్టరీ అంశంపై ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క స్పందించారు. సచివాలయంలో తన ఛాంబర్లో విప్ ఆది శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, కరీంనగర్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మలేష్, నిర్మల్ డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు, ఆసిఫాబాద్ డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాద్, ఆసిఫాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జి శ్యామ్ నాయక్ తో కలిసి ఆమె మీడియాతో మాట్లాడారు.
దిలావర్పూర్ నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్ గుండంపల్లి మధ్యలో ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది
అబద్దాల పునాదులతో అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తోందని మంత్రి సీతక్క నిప్పులు చెరిగారు.
2023 డేటా
దిలావర్పూర్ గుండంపల్లి మధ్యలో ఇథనాల్ ఫ్యాక్టరీపై కుట్ర జరుగుతోందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే ఇథనాల్ ఫ్యాక్టరీకి అన్ని అనుమతులు వచ్చాయని సీతక్క చెప్పారు. మా ప్రభుత్వం వచ్చాక మేం ఎలాంటి ప్రక్రియ చేపట్టలేదని ఆమె స్పష్టం చేశారు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వంపై కుట్ర చేస్తున్నారని మంత్రి మండిపడ్డారు.
2022. అదేవిధంగా 24/2/2000
దొంగ నాటకాలు రెచ్చగొట్టడం బీఆర్ఎస్ కు అలవాటైందని మంత్రి సీతక్క చిటపటలాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫ్యాక్టరీలు వస్తే గొప్పగా చెప్పుకున్నారు కదా, ఇథనాల్ ఫ్యాక్టరీకి బీఆర్ఎస్ బీజేపీలు అనుమతులు ఇచ్చింది వాస్తవం కాదా అని ఆమె నిలదీశారు. ఇథనాల్ ఫ్యాక్టరీలో డైరెక్టర్లుగా బీఆర్ఎస్ నేతలు తలసాని సాయి కుమార్, మరో వ్యక్తి ఉన్నారని వెల్లడించారు.
షుగర్స్ ఇలా అన్ని పర్మిషన్లు, అంతిమ పర్మిషన్ ఎక్కడ
ఆందోళన చేస్తున్న రైతులతో మాట్లాడేందుకు వెళ్లిన ఆర్డీఓపై బీఆర్ఎస్ బీజేపీ వ్యక్తులు దాడులు చేశారని సీతక్క ఆరోపించారు. సోషల్ మీడియాలో ఇష్టారీతిలో విషం వెదజల్లుతున్నారని మంత్రి అన్నారు. ఇథనాల్ ఫ్యాక్టరీకి భూములు ఇచ్చిన వారితో బీజేపీ నేత ఉన్నారన్నారు.
2023 factories department 7
ఉచిత బస్సు సౌకర్యం ఇస్తే బీఆర్ఎస్ విమర్శలు, ఉద్యోగాలు ఇస్తామంటే బీఆర్ఎస్ ఆందోళనలు ఇంత దారుణమా అని మంత్రి సీతక్క నిప్పులు చెరిగారు. సిరిసిల్ల కలెక్టర్పై కేటీఆర్ దొర చేసిన వ్యాఖ్యలు అత్యంత దారుణమన్నారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ భూ నిర్వాసితులకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన న్యాయం ఏంటని ఆమె ప్రశ్నించారు. కిరాయి మనుషులతో సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తుంటే కేసులు పెడితే తప్ప అన్నారు.
ఈ మొత్తం పేజీలో ఈ యొక్క ఇథనాల్కి సంబంధించి
ఇథనాల్ ఫ్యాక్టరీలో తలసాని పాత్రపై కేటీఆర్ సమాధానం చెప్పాలని సీతక్క డిమాండ్ చేశారు.
ఆందోళన
నిర్మల్ ప్రజలకు కేటీఆర్ క్షమాపణ చెప్పాలన్నారు. అప్పుడు అన్ని అనుమతులిచ్చి ఇప్పుడు అబద్దాలు చెబుతున్న కేటీఆర్ ముక్కు నేలకు రాయాలన్నారు. తమ ప్రభుత్వం ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు ఆపించిందని చెప్పారు. ఫామ్ హౌజ్ల పాలన చేసిన బీఆర్ఎస్ నేతలకు మాట్లాడే అర్హత లేదన్నారు. బీజేపీ బీఆర్ఎస్ నేతలకు దమ్ముంటే ఇథనాల్ ఫ్యాక్టరీకి తాము పర్మిషన్ ఇవ్వలేదని చెప్పగలరా అని సీతక్క సవాలు చేశారు.
మరి ప్రజలలో ఎక్కడైనా వచ్చే ఈరోజు అబద్ధాలు.
అధికారానికి రావడమే ఒక లక్ష్యంగా పెట్టుకుని టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పదే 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 అధికార ఆకాంక్షతోటి అవాస్తవాలను ప్రచారం చేస్తుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవాళ నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గుండంపల్లి, నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్ గుండంపల్లి మధ్యలో ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది మరి 14/2/2022 date of application for grant of LOI along with challan. ఇది టిఆర్ఎస్ గవర్నమెంట్ లో జరిగినటువంటి ఒప్పందం. అదేవిధంగా 25 మరి ఫిబ్రవరి 2022 Govt of India permission from Industries and Commerce Department. అదేవిధంగా 24/2/2023 environmental clearance from Govt of India Ministry of Environment Forest and Climate Change. అదేవిధంగా 9/3/2023 permission from Department of Food and Public Distribution of Directorate of Sugars. ఇలా అన్ని పర్మిషన్లు. అంతిమ పర్మిషన్ ఎక్కడ ఉందంటే ఇంకా grant of letter of intent of by Govt of Telangana 2023 water allocation permission from Chief Engineer Irrigation Adilabad 3/7/2023 permission from the Factories Department 7/7/2023 approval from Pollution Control Board of Telangana TGPCB. ఇవన్నీ కూడా ఇందులో మనం అధికారంలోకి వచ్చింది, మేము అధికారంలోకి వచ్చింది డిసెంబర్ 3వ తారీఖు నాడు రిజల్ట్ వచ్చింది. 3వ తారీఖు నాడు రిజల్ట్ వచ్చింది. 7వ తారీఖు నాడు మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినాం. ఈ మొత్తం పేజీలో ఈ యొక్క ఇథనాలకు సంబంధించి నిర్మల్లో ఈరోజు జరుగుతున్నటువంటి రైతుల ఆందోళనకు కారణమైనటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీకి మేము ఇందులో ఉన్నప్పుడు ఒక్కటన్నా పర్మిషన్ ఉందా? ఎందుకు ఈ యొక్క దొంగ నాటకాలు, ఈ యొక్క రెచ్చగొట్టే కార్యక్రమాలు? ప్రజలారా ఆలోచించండి. వాళ్ళే పర్మిషన్లు ఇస్తారు. వాళ్ళు ఉన్నప్పుడు ఫ్యాక్టరీలు వస్తే గొప్పతనంగా చెప్తారు. ఇతరులు ఉన్నప్పుడు మా గవర్నమెంట్ వచ్చి ఎక్కడన్నా మరి ప్రజలలో ఎక్కడైనా వచ్చుంటే అది అంటే తప్పు అని చెప్తారు. ఈ రోజు ఈ ఫ్యాక్టరీ ఎవరు ఇచ్చిర్రు? మళ్ళీ నిస్సిగ్గుగా చూడండి ప్రజల్ని ఎట్లా మోసం చేస్తున్నారు, ప్రజల భూములు గుంజుకుంటున్నారు. నువ్వే కదా పర్మిషన్ ఇచ్చింది, నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ పర్మిషన్ మీరు ఇచ్చిరా లేదా? అందులో ప్రధానంగా ఈ యొక్క దిలావర్పూర్ అదేవిధంగా గుండాల మండలం గుండంపల్లి మధ్యలో జరిగినటువంటి ఈ ఫ్యాక్టరీలో మరి బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ ఈ రెండు ప్రభుత్వాల అనుమతులే ఇందులో స్పష్టంగా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఉన్నాయి.